Maa illu family members అందరికీ నమస్కారం అండి. ఈరోజు మావుళ్ళమ్మ తీర్థం జరుగుతుంది కదండి, దానికోసమని వెళ్తున్నాం, రెడీ అవుతున్నామండి. ఇది మావుళ్ళమ్మ తీర్థం బాగా జరుగుతుందండి, దాన్ని చూద్దామని పిల్లలు అడిగారు వెళ్దామని. సరే దానికోసమని ఇంకా మేము రెడీ అయ్యి వెళ్తున్నాం. అమ్మా వస్తావా? రా మరి త్వరగా, మళ్ళీ లేట్ అయిపోతుంది. సెవెన్ థర్టీ అయిపోయింది టైము. త్వరగా పద. కీస్ తీసుకున్నావా? టూ బైక్స్ కీస్ తీసుకో. ఓకే. డాడీ బయట ఉన్నారా? పద. చేస్తావా? గేటు కూడా లాక్ చేసి వేస్తావా? వేసా త్వరగా. ఓకే ఫ్రెండ్స్, మేము ఇంకా మావుళ్ళమ్మ తీర్థానికని ఇంకా బయలుదేరాము. ప్రతి సంవత్సరం అక్కడ లైటింగ్స్ పెడతారండి, బాగుంటుంది. ఈ సంవత్సరం ఎలా పెట్టారో చూడాలి వెళ్ళి. ప్రతి సంవత్సరం డిఫరెంట్ డిఫరెంట్గా లైటింగ్ సెట్టింగ్స్ అవి పెడతారండి. ఇది మావుళ్ళమ్మ తీర్థంలో ఆ లైటింగ్ సెట్టే హైలైట్గా ఉంటుందండి. అందరూ వచ్చిన వాళ్ళందరూ వీడియోస్ అవి తీసుకుంటూ ఉంటారు ఆ లైటింగ్ సెట్ని. ఇంకా అయితే మేము బైక్స్ తీసుకుని ఇంకా బయలుదేరామండి. మా హౌస్ నుంచి మావుళ్ళమ్మ టెంపుల్కి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. ఈ మావుళ్ళమ్మ తీర్థం ఉన్న రోజులు మేము ఓ ఫైవ్ ఫోర్ టైమ్స్ అయినా వెళ్తూ ఉంటాము. ఈ మావుళ్ళమ్మ తీర్థం లేకపోయినా మేము దర్శనం చేసుకుంటూ ఉంటామండి. Monthly two times three times అలా టెంపుల్కి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుంటూ ఉంటాము. ఇంకా వచ్చేసామండి. ఇదిగోండి లైటింగ్ సెట్ చూసారా ఎంత చక్కగా పెట్టారో. ఇక్కడ లైటింగ్ సెట్ ఆర్చ్ లాగా పెట్టారండి. ఇవి దేవుళ్ళ బొమ్మల్లాగా అలా వెంకటేశ్వర స్వామి ఉన్నారు పైన, అలా లైటింగ్స్. ఇటు సైడ్ కూడా లైటింగ్స్ పెట్టారండి. అదిగోండి పైన వెంకటేశ్వర స్వామి పెట్టారు. చుట్టూ అటు ఇటు శంకు చక్రాలు లైటింగ్ సెట్ పెట్టారు. ఇక్కడ చిన్న చిన్న షాపులు ఉంటాయండి, చున్నీలు ప్యాంట్లు అవి అమ్ముతున్నారు. ఇవన్నీ షాప్సేనండి, చిన్న చిన్న షాపులు. అసలు ఆ స్ట్రీట్ అంతా ఖాళీ ఉండదు, మొత్తం స్ట్రీట్ మొత్తం షాపులు, చిన్న చిన్న షాపులు అవి పెట్టుకుంటూ ఉంటారండి. ఈ మావుళ్ళమ్మ జాతర వన్ మంత్ వరకు జరుగుతుందండి. ఈ షాపులు కూడా వన్ మంత్ వరకు ఉంటాయి. అందుకే ఈ వన్ మంత్లో మనం ఎన్నిసార్లు అయినా వెళ్ళొచ్చు. ఇక్కడ ఉన్న ఐటమ్స్ అవన్నీ చూస్తూ ఉంటానండి. ఏదైనా మనకి మళ్ళీ అవసరం అనిపించినప్పుడు మళ్ళీ ఇంకోసారి వచ్చినప్పుడు తీసుకుంటాను. ఇక్కడ బ్యాంగిల్స్ పెట్టారు, చాలా బాగున్నాయండి బ్యాంగిల్స్.
ఇవి బ్యాంగిల్స్ షాపులు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ ఫ్లవర్స్, గాలిపటాలు అవి పెట్టారు. ఇవేమో తోరణాలండి, గుమ్మాలకి పెడతారు కదా, నెక్స్ట్ దేవుళ్ళకి దండలు వేస్తారు అవి. ఇక్కడ ఫ్యాన్సీ స్టోర్స్ అవి పెట్టారు. రోడ్డు మీద నుంచి అమ్మవారి టెంపుల్ వరకు ఇలాగే లైటింగ్ సెట్స్ ఉంటాయండి. మొత్తం ఆ స్ట్రీట్ మొత్తం లైటింగ్ సెట్ పెడతారు. ఈ ఫ్లవర్ షాప్ అండి, ఇది ఎప్పుడూ ఉంటుంది ఈ షాపు. మార్నింగ్ టైం కూడా ఉంటాయండి ఈ షాపులు. ఎక్కువ మేము ఈవినింగ్ టైము అలా వెళ్తాము. అమ్మవారి దర్శనానికి అయితే మా మార్నింగ్ టైమే వెళ్తామండి. ఇక్కడ బెడ్ లైట్లు అవి పెట్టారు, బాగున్నాయి. అన్ని ఐటమ్స్ పెడతారండి ఇక్కడ. పిల్లలు ఆడుకునే బొమ్మలు, జ్యువెలరీ ఐటమ్స్, ఇంకంటే టెడ్డీ బేర్స్, బెలూన్స్, స్లిప్పర్స్, బట్టలు, అన్ని రకాల వస్తువులు ఉంటాయండి ఇక్కడ. ఇది మిక్సీ కవర్స్, ఫ్రిడ్జ్ కవర్స్ అవి ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయండి. ఇక్కడేమో హ్యాండ్ బ్యాగ్స్ పెట్టారు. కాస్ట్ కూడా రీజనబుల్గానే ఉంటాయండి. ఇక్కడేమో ట్రాలీ బ్యాగ్స్ అవి ఉంటాయి కదా, అవి. వాచెస్ పెట్టారండి ఇక్కడ. ఎప్పుడైనా భీమవరం వచ్చినప్పుడు మీరు అందరూ మావుళ్ళమ్మ దర్శనం చేసుకోండి. అమ్మవారు చక్కగా బాగుంటారు, పెద్ద పెద్ద కళ్ళతో ఆవిడ ఎంత అందంగా ఉంటారో. రోడ్లకి టూ సైడ్స్ ఇలా షాప్స్ పెట్టేశారండి. ఇవి పింగాణి ఐటమ్స్, గ్లాస్ ఐటమ్స్, కప్పులు అలాంటివండి. జాడీలు కూడా ఉన్నాయి, పచ్చడి జాడీలు అవి. నేను ఏమైనా కొంటానండి. ఇవి యూనిక్గా ఉన్న ఐటమ్స్ ఏమైనా సెలెక్టివ్గా తీసుకొని తీసుకుంటాను. ఇక్కడ అమ్మవారిని పెట్టారండి లైటింగ్ సెట్తో. ఇక్కడ బొమ్మలు ఉన్నాయండి. ఇక్కడేమో ఇంట్లో కిచెన్ ఐటమ్స్, ఇవిగోండి బొమ్మలు చాలా బాగున్నాయి. ఇంట్లోకి చాక్ పీసులు అయిపోయినాయి, ముగ్గు పెట్టడానికని లేవు, అందుకని నేను వైట్ చాక్ పీస్ రెండు రెండు ప్యాకెట్లు తీసుకున్నాను. వాడు చిన్నోడేమో కలర్ కూడా తీసుకోమంటున్నాడు, వద్దని అక్కడ పెట్టేసి టూ మటుకి వైట్ చాక్ పీస్ తీసుకున్నాను. ఇవి కిచెన్ ఐటమ్స్ అండి. ఇంకోటి బొమ్మలు బాగున్నాయి, బుద్ధుడు బొమ్మ, కృష్ణుడు, దేవుళ్ళు అండి ఇవన్నీ. ఇంట్లో నాకు ఆల్రెడీ ఉన్నాయి, నేనేం తీసుకోలేదు. ఇది తీసుకున్న దగ్గర నుంచి వీటిని క్లీన్ చేయడం అది ఇబ్బంది అవుతాయి. ఉన్నవి అయితే నేను సరిపెట్టుకుంటాను. ఇవి పింగాణి బొమ్మలండి ఎదురుగా. ఇవేంటి అంబ్రిల్లాలు, లైటింగ్స్, ఇవో పిల్లలు ఆడుకునే ఐటమ్స్ అండి ఇవి. ఇక్కడ మామిడికాయలు కట్ చేసి ఉప్పు కారం వేసి అమ్ముతారు కదా, అలా చేసి అమ్ముతున్నారు అక్కడ. అమ్మవారండి, లైటింగ్ ఎంత బాగున్నారో.
ఇంకోండి మెయిన్ మనకి పానీపూరీలు, చాట్లు అలాంటివే కదండి, తీర్థాలు అలాంటివి అవి ఉన్నాయి, కంపల్సరీ ఉంటాయి కదండి అవి. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ టూ హండ్రెడ్ అంట, పెద్ద బ్యాగ్స్ బాగున్నాయండి. ఇది నేను ఒకటి తీసుకుందామని తీసుకున్నాను ఒకటి. ఇది నచ్చింది, ఈయన కొనిపెడతా తీసుకో అన్నారు, తీసుకున్నాను. దీని కాస్ట్ త్రీ హండ్రెడ్ అంటండి. అమ్మాయి అన్నీ ఓపెన్ చేసి జిప్పులు అవి బాగున్నాయని తీసి చూపిస్తుంది. ఇంకా బ్యాంగిల్స్ షాప్కి వచ్చామండి. ఇది బ్యాంగిల్స్ తీసుకోమన్నారు ఈయన. అయితే ఒకటి రెడ్ కలర్ తీసుకుందామని తీసుకుంటున్నాను. దానికి స్టోన్స్ అవి వచ్చినాయండి. మీ సంక్రాంతి సీజన్లో ఏవో ఇద్దరు మగపిల్లలు ఉన్న వాళ్ళు రెడ్ బ్యాంగిల్స్ వేసుకోవాలంట అని అమ్మ చెప్పారు కొనుక్కోమని. అయితే రెడ్ బ్యాంగిల్స్ తీసుకుందామని తీసుకుంటున్నాను. ఈయన సైజ్ అవి చూస్తున్నారు. తీసుకున్నానండి. రెడ్ బ్యాంగిల్స్ బాగున్నాయి, చిన్న చిన్న స్టోన్స్ వచ్చినాయి, బాగున్నాయి. ఫిఫ్టీ డజన్ ఫిఫ్టీ రూపీస్కి ఇచ్చింది తన. బాగున్నాయి కదండి. ఇంకా నెయిల్ పాలిష్ కూడా తీసుకోమన్నారు. ఏవో కలర్స్ అవి సెలెక్ట్ చేస్తున్నారు. నాకు మ్యారేజ్ అయిన రోజు నుంచి ఆయన ఎప్పుడు bangles, nail polish, hair bands ఇవన్నీ నాకు ఏమేమి యూజ్ అవుతాయి అవన్నీ తీసుకుంటూ ఉంటారండి. స్టిక్కర్స్ అవన్నీ ఈయనే తీసుకొస్తారు. నేను పెద్ద బయటికి వెళ్ళి అలా తీసుకునే అంత ఏముండదు, ఈయనే సెలెక్టివ్గా తీసుకొస్తారండి. నేను కొనుక్కునే దానికన్నా ఈయన కొనిస్తే చాలా నాకు అది ఇంపార్టెంట్గా అలా అనుకుంటాను నేను. ఏదో కలర్స్ అవి సెట్ అవ్వట్లేదు, ఆయనకు నచ్చిన కలర్ లేదంట, చూస్తున్నారు. సరే ఇంకా రెడ్ తీసుకో బాగుంటాయి నెయిల్స్కి అని ఇంకా రెడ్ కలర్ తీస్తున్నారు. అదండి ఓపెన్ చేసి చూస్తున్నారు, నిండా ఉందా లేకపోతే అందరూ వేసేసుకుంటూ ఉంటారు కదా, ఫుల్గా లే ఉందా లేదా అని చూసి చెక్ చేసుకుని తీసుకున్నాము. ఇక్కడ ఇంకా బ్యాంగిల్స్ అవి పెట్టారండి. ఇక్కడ ఏదో డ్రమ్స్ అవి అమ్ముతున్నారు. ఇక్కడ చున్నీస్ అండి, టూ హండ్రెడ్ అంట చున్నీ ప్యాంట్. ఇక్కడ పానీపూరి షాపులు అవి పెట్టారు. ఇదిగోండి ఇక్కడ లైటింగ్స్ అండి, ఫ్రంట్ బాగున్నది. ఇది ఫ్లవర్స్ అవి పెట్టారు ఇక్కడ. ఈ ఫ్లవర్ షాప్ ఎప్పుడూ ఉంటుందండి ఇక్కడ. ఎప్పుడైనా కావాల్సినప్పుడు ఈ స్ట్రీట్లోకి వచ్చినప్పుడు ఈ అబ్బాయి దగ్గరే తీసుకుంటాం మేము ఫ్లవర్స్. ఇంకండి ఇంకా షాపులు చాలా బాగా పెట్టారు. ఈ చైన్స్, బ్యాగ్స్ బాగున్నది. ఇక్కడ పిల్లలు ఆడుకునే బెలూన్స్ అవి ఉన్నాయండి. ఇదిగోండి లైటింగ్ సెట్ బాగుంది. లక్ష్మీదేవి, సరస్వతి, వినాయకుడు అలా ఉందండి. పైన సెట్టింగ్ ఇలా ఉందండి.
ఇక్కడ జ్యువెలరీ షాప్ అవన్నీ ఎప్పుడు ఉండేయండి. మావుళ్ళమ్మ గుడి దగ్గరలో వస్తాము. ఇదేనండి మావుళ్ళమ్మ టెంపుల్. ఇక్కడ ఖర్జూరాలు అవన్నీ పెట్టారు. లోపల అమ్మవారి టెంపుల్ అంతా డెకరేషన్ చేశారండి పూలతో, అందంగా ఉంది. ఇక్కడ అమ్మవారి తాళ్ళు అవి ఉంటాయి కదా అవి. ఇక్కడేమో ప్రసాదాలు అమ్ముతారండి ఆ షాప్ అది. లోపల చూడండి అమ్మవారి టెంపుల్ లోపలంతా డెకరేషన్ చేస్తారు పూలతో. ఇక్కడ కొబ్బరికాయలు, అరటిపళ్ళు, జాకెట్ ముక్కలు, శారీస్ అవన్నీ అమ్ముతున్నారండి. అమ్మవారికి ఎవరైనా పెట్టాలనుకుంటే అవి తీసుకుని లోపలికి వెళ్ళి పెడతారు అమ్మవారికి. పైన బాగా చేశారు కదండి లైటింగ్స్తో డెకరేషను బాగుంది. ఇక్కడ ఏదో బుర్రకథ ఏదో చెప్తున్నారండి. మనకి సినిమాలు అవి లేని రోజుల్లో ఈ బుర్రకథలు ఇల్లంట వచ్చి చెప్పేవాళ్ళు అంటండి. ఈ మధ్య ఇలాంటివి ఏమీ కనిపించట్లేదండి ఇలాంటి తీర్థాల్లో తప్ప. మహాభారతం స్టోరీ చెప్తున్నారండి బుర్రకథ. ఇక్కడ బాగుంది కదండి, పైన డెకరేషన్ లీవ్స్ లాగా పెట్టారు. ఇంకా పానీపూరి తిందామంటే పిల్లలు ఇంకా ఇక్కడికి వచ్చామండి. ఎక్కువగా మేమేం తినం కానీ ఇంట్లోనే తయారు చేస్తాను నేను. ఈ బయటకు వచ్చినప్పుడు బాగుంటాయి కదండి, తిన తినాలనిపిస్తుంది కదా, ఇంకా దానికోసమని ఇంకా తీసుకున్నాము. షీకి నేను ఏమో చాట్ తీసుకున్నాం, పండు ఏమో మంచూరియా తీసుకున్నాడు. ఇంకా మిరపకాయ బజ్జీలు కూడా తీసుకున్నామండి. ఇక్కడ బొమ్మలు పెట్టారు, బా కృష్ణుడి బొమ్మలు, రాధ, ఇంకా వినాయకుడు, సరస్వతి, ఏనుగు బొమ్మలు అన్నీ ఉన్నాయండి. అన్ని రకాల బొమ్మలు. మన ఇంట్లో కృష్ణుడి బొమ్మలు అవి ఉన్నాయి కదండి, ఇంకా నేనేం తీసుకోలేదు. ఒక డిబ్బీ ఒకటి తీసుకుందాం అనుకున్నాను చిన్న చిల్లర డబ్బులు వేయడం కోసమని. ఇంకా రేటు కుదరలేదండి, నెక్స్ట్ టైం వచ్చినప్పుడు తీసుకుంటాను. ఇవి బాగున్నాయి కదండి కృష్ణుడి బొమ్మలు, పర్చేస్ అవి చాలా అందంగా ఉన్నాయి.
రాగానే చుట్టూ మబ్బులే, మబ్బులు మాత్రం
ఇంకా అయిపోయిందండి, ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చెన్నైకి రెండున్నర.